ఆంధ్రప్రదేశ్లో ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు రాజకీయాలు తప్ప ప్రజా సంక్షేమం, అభివృద్ధి గురించి మాట్లాడే వాళ్ళు లేరు, ఆలోచించేవారు లేరు. ప్రభుత్వం అయితే ఆ పని వదిలేసి ప్రతిపక్షాన్ని వేధించడమే లక్ష్యంగా పెట్టుకొని వ్యవహరిస్తోందని రాజకీయ విశ్లేషకుల్లో వాదన వినిపిస్తోంది. ఈ వాదనకు ప్రధాన కారణం ఇటీవల ఒక ఆయన ఢిల్లీ నుంచి వచ్చారు, ఏపీ హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. అది కూడా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్. ఈ పిల్ ఎందుకు దాఖలు చేశారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో అనేక అవినీతి కార్యక్రమాలు జరిగాయి, వాటిపైన విచారణ జరపాలని ఆయన పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఆ పిల్ దాఖలు చేయడానికి ఆయనకు ఉన్నటువంటి ఆధారం ఏంటంటే, చంద్రబాబు నాయుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీ వేదికగా ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేశారు. ఆ శ్వేతపత్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినటువంటి అన్యాయాలు, అక్రమాలు ఉన్నాయంటూ వాటిపైన విచారణ జరపాలంటూ ఆ రోజు చంద్రబాబు నాయుడు శ్వేతపత్రం విడుదల చేశారు. ఆ శ్వేతపత్రాన్ని తీసుకొని ఢిల్లీ నుంచి మెహక్ మహేశ్వరి అనే ఒక లాయర్ వచ్చారు. ఏపీ హైకోర్టులో పిల్ వేశారు. పిల్ వేసి దీనిపైన విచారణ జరపాలని సిట్ ఏర్పాటు చేసి వివిధ విభాగాలతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినటువంటి అక్రమాలపైన విచారణ జరపాలని ఆయన కోర్టును కోరడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఏపీ హైకోర్టులోని ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. అసలు ఆంధ్రప్రదేశ్తో సంబంధం లేనటువంటి మెహక్ మహేశ్వరికి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినటువంటి అక్రమాలు, అవినీతి గురించి పిల్ వేయడం వెనుక ఉన్నటువంటి ఉద్దేశం ఏంటి, ఆయనకున్నటువంటి ప్రయోజనం ఏంటి, ప్రచారం కోసం ఇలాంటి పని చేస్తున్నారా లేదంటే వ్యక్తిగత ప్రయోజనం కోసం పిల్ దాఖలు చేస్తున్నారా అని ఏపీ హైకోర్టు మెహక్ మహేశ్వర్ని ప్రశ్నించినటువంటి నేపథ్యం. ఇందుకు సంబంధించి supreme court guide lines clear గా ఉన్నాయి. పిల్ దాఖలు చేసినప్పుడు వాటి పూర్వాపరాలు పరిశీలించాలి, వాటిని లోతుగా విచారించాలి. పిల్ ఎందుకు దాఖలు చేశారు, నిజంగా ప్రజా ప్రయోజనాల కోసం దాఖలు చేశారా లేదంటే వ్యక్తిగత ప్రయోజనాల కోసం దాఖలు చేశారా లేదంటే ప్రచార యావతో దాఖలు చేశారా అన్న విషయాన్ని లోతుగా పరిశీలించి అప్పుడే వాటి మీద విచారణకు వెళ్ళాలి. కానీ ఎలా అంటే అలా వెళ్తే కోర్టు సమయం వృధా అవుతుంది అన్నది సుప్రీంకోర్టు న్యాయస్థానం యొక్క ఆదేశాలు. ఈ ఆదేశాలను ఏపీ హైకోర్టు ప్రస్తావిస్తూ మెహక్ మహేశ్వరి దాఖలు చేసినటువంటి పిల్ విషయంలో కూడా అదే విధంగా ప్రచార యావతో మెహక్ మహేశ్వరి ఆ పిల్ దాఖలు చేశారా లేదంటే ప్రజా ప్రయోజనాల కోసం దాఖలు చేశారా లేదా వ్యక్తిగత ప్రయోజనాల కోసం దాఖలు చేశారా అనే విషయాన్ని లోతుగా పరిశీలించి ఈ విషయంలో నిర్ణయానికి వస్తామంటూ ఏపీ హైకోర్టు వ్యాఖ్యానించింది. అదే సందర్భంలో శ్వేతపత్రం ఆధారంగా దర్యాప్తుకు ఆదేశించలేము, మీ దగ్గర ఏవైనా సాక్ష్యాలు ఆధారాలు ఉంటే సమర్పించండి, అంతేకాని శ్వేతపత్రం ద్వారా వాటి ఆధారంగా విచారణ జరపలేము, విచారణకు ఆదేశించలేమని ఏపీ హైకోర్టు క్లియర్ కట్ గా మెహక్ మహేశ్వర్కి మెసేజ్ ఇచ్చినటువంటి సందర్భం. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినటువంటి అక్రమాల గురించి సిట్ ఏర్పాటు చేశారు కదా, సిట్ విచారణ కొనసాగుతోంది కదా అని ఏపీ హైకోర్టు ప్రశ్నించినప్పుడు సిట్ ఎందుకు ఏర్పాటు చేశారో తనకు అవగాహన లేదంటూ కోర్టు ముందు విన్నవించారు. అదే సందర్భంలో సిట్ ఏర్పాటు రాజకీయ ప్రేరణతో జరిగిందా, నిజంగా సాక్ష్యాలు ఆధారాలు ఉన్న సందర్భంలో సిట్ ఏర్పాటు చేసి విచారణ జరుగుతోందన్న అంశంపై తనకు అవగాహన లేదు కాబట్టి ఆ రోజు చంద్రబాబు నాయుడు విడుదల చేసినటువంటి శ్వేతపత్రాన్ని ఆధారంగా చేసుకుని వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినటువంటి అక్రమాలపైన, అన్యాయాలపైన విచారణ జరపాలన్నది మెహక్ మహేశ్వరి వాదన. అయితే ఏపీ హైకోర్టు మెహక్ మహేశ్వరి వాదనలతో ఏకీభవించలేదు. ముందుగా మెహక్ మహేశ్వరికి ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ఏంటి ఈ కేసులో, ఈ శ్వేతపత్రం విషయంలో అని విచారించిన తర్వాత, అందుకు సంబంధించి పూర్వాపరాలు తెలుసుకున్న తర్వాత ఈ కేసును తీసుకోవాలా వద్దా, దర్యాప్తుకు ఆదేశించాలా వద్దా అని నిర్ణయం తీసుకుంటామని ఏపీ హైకోర్టు వ్యాఖ్యానించినటువంటి నేపథ్యంలో ఇందుకు సంబంధించి తదుపరి విచారణను రెండు వేల ఇరవై ఆరుకు వాయిదా వేసింది. అంటే ఏపీ హైకోర్టు కూడా మెహక్ మహేశ్వరి దాఖలు చేసినటువంటి పిల్ పైన అనుమానాన్ని వ్యక్తం చేస్తోంది. అనుమానాన్ని వ్యక్తం చేసినటువంటి నేపథ్యంలోనే పిల్ను సీరియస్ గా తీసుకోలేదు. ముందు మెహక్ మహేశ్వర్కి ఉన్నటువంటి ఉద్దేశాలేంటి, ఆయనకు ఉన్నటువంటి ప్రయోజనాలు ఏంటి, ఇవన్నీ పరిశీలించిన తర్వాత ఈ పిల్ను పరిగణలోకి తీసుకుంటామని ఏపీ హైకోర్టు భావించినటువంటి నేపథ్యంలోనే ఏడాది తర్వాత ఈ పిల్కు సంబంధించి విచారణ తేదీని ప్రకటించింది. ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఈ పిల్ కనుక ఏపీ హైకోర్టు యాక్సెప్ట్ చేసి ఉంటే ఇలాంటి పిల్లు ఒక పది మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఏపీ హైకోర్టులో దాఖలు చేయించేది. ఇప్పటికే వైఎస్ఆర్సీపీ క్లియర్గా చెప్తోంది, మెహక్ మహేశ్వర్కి తెలుగుదేశం పార్టీతో సంబంధాలు ఉన్నాయి, ఆయన వ్యక్తిగత ప్రయోజనాల కోసమే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పిల్ను వేశారు. ఒకవేళ ఈ పిల్ కనుక యాక్సెప్ట్ చేసి ఉంటే తెలుగుదేశం ఈపాటికి ఇంకో పది పిల్లను రెడీ చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలని లక్ష్యంగా పెట్టుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఈ విధంగా మళ్ళీ ఇప్పుడు రంగంలోకి దిగింది అన్నది వైఎస్ఆర్సీపీ నేతల వాదన. రాజకీయ విశ్లేషకులు మాత్రం ఇంకో విధంగా ఈ అంశాన్ని చూస్తున్నటువంటి సందర్భం అదేంటంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద కనుక పిల్ యాక్సెప్ట్ చేసి ఉంటే ఇంకో పది పిల్స్ రెడీ అయ్యేవి. అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు పైన కూడా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉన్నవారు వైఎస్ఆర్సీపీ నేతలు పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసేవారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు పైన మద్యం కేసు ఉంది, స్కిల్ స్కామ్ కేసు ఉంది, అదే సందర్భంలో అమరావతి భూముల వ్యవహారానికి సంబంధించి పిల్ వేసేవారు. ఇలా రకరకాలుగా చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నారు కాబట్టి అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారని అనేక మంది హక్కుల కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ నేతలు, లాయర్లు పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్లు వేసేవారు. అప్పుడు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అన్నది వైఎస్ఆర్సీపీ టీడీపీ మధ్య పార్టీ తగాదాలను తీర్చే ఒక వేదికగా మారేది. మిగిలిన సమస్యలన్నీ పక్కకు వెళ్ళేవి. కేవలం వైఎస్ఆర్సీపీ టీడీపీ మధ్య ఉన్నటువంటి రాజకీయ కక్షలు, రాజకీయ తగాదాల గురించే వేదికగా ఏపీ హైకోర్టు మారేది. ఫలితంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పెండింగ్ లో ఉన్నటువంటి ఎన్నో కేసులకు సంబంధించి విచారణ ఆలస్యమయ్యే ప్రమాదం ఉండేది. ఏపీ హైకోర్టు చాలా వివేకవంతమైనటువంటి నిర్ణయం తీసుకుంది, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ను యాక్సెప్ట్ చేయకుండా అన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.